ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా కతిందాం పిల్లల కోసం. పిల్లలలో మంచి మార్పును ఎన్నో రకాలుగా తీసుకురాచ్చు. ఆటలు ఆడిస్తూ, పాటలు వాడిస్తూ, కథలు చెబుతూ ఇట్లా వాళ్లకు మంచి నడవడిని నేర్పచ్చు, నీతిని బోధించచ్చు, మంచి చెడుల మధ్య తేడాను గుర్తించేలా చెయ్యొచ్చు. మరి గందుకోసమే ఆకాశవాణి ఆదిలాబాద్ కతిందాం అనే గీ కార్యక్రమం ద్వారా ఎన్నో మంచి మంచి నీతి కథలను మన Telangana యాసలో పిల్లల కోసం అందిస్తుంది. ఇయ్యలటి కతిందాం కార్యక్రమంలో నాదర్ గుల్ కథల సంపుటి నుండి పులి ప్రవర్తన, రచన పైడిమర్రి రామకృష్ణ, చెప్తున్నది ఇ.వరలక్ష్మీ.
అనగనగా నాదర్గుల్ అనే గ్రామం ఉండేది. నాదర్గుల్కు తూర్పున ఉన్న అడవికి రాజు పులి. ఆ పులి చాలా చెడ్డది. ఎప్పుడూ తన మిత్రులైన నక్క, తోడేలు, ఎలుగుబంటులను వెంట వేసుకొని అడవంతా తిరుగుతూ దొరికిన జంతువుని దొరికినట్టు వేటాడి చంపి తినేది. చిన్న జంతువులంటే ఆ పులికి మరీ అలుసు. వెటకారంగా మాట్లాడుతూ కించపరిచేది. దాని మాటలకు నక్క, ఎలుగుబంటి పగలబడి నవ్వేవి. ఆ అడవిలో అంజి అనే కోతి చెట్ల కొమ్మల మీద నుంచి పులి ఆగడాలన్నీ చూస్తూ చాలా బాధపడేది. పులిని మంచి రాజులాగా చూడాలనేది దాని కోరిక. ఒక రోజున అంజి చెట్ల మీద దూకుతూ అడవికి పక్కనుండే గ్రామానికి వెళ్ళింది. అక్కడ ఉండే రామాలయంలో ఒకటే కోలాహలం కనిపించింది. ఏమిటా అని చూసేసరికి ఆ దేశాన్ని పాలించే రాజుగారు కనిపించారు. తల మీద బంగారు కిరీటం దగదగలాడుతోంది. ఆయన ఎంతో హుందాగా అందరితో ఆదరణగా మాట్లాడడం గమనించింది అంజి. మా అడవిని పాలించే పులిరాజు గారు కూడా ఇలా ఉంటే ఎంత బాగుంటుందో అని అనుకుంది అంజి. అలా అనుకున్న అంజి ఈలోగా రాజుగారు రామాలయంలోకి వెళుతూ తన కిరీటాన్ని తీసి పక్కన పెట్టారు. కోతి చడీ చప్పుడు కాకుండా చెట్టు దిగి రాజుగారి కిరీటాన్ని తీసుకుని గబగబా అడవి వైపు పరుగు తీసింది. వెంటనే పులిరాజుగారి దగ్గరికెళ్ళి, మహారాజా, రాజంటే కిరీటం ఉండాలి, దీన్ని ధరించండి అనంది. వెకిలి కోతికి మంచి ఆలోచనే వచ్చింది అంటూ పులిరాజుగారు అది పెట్టుకొని అడవంతా తిరగసాగింది. దాని ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రాలేదు. ఈసారి కోతి మరో గ్రామానికి వెళ్ళింది. ఆ పులిలో ఏమాత్రం మార్పు రాకపోవడంతో అంజి, ఏంటబ్బా మా రాజులో ఏమాత్రం మార్పు లేదు అని మళ్ళీ బాధపడింది. ఈసారి కోతి మరో గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఒక రాజుగారు కనిపించారు.
ఆయన శివాలయం కోనేటిలో స్నానానికి వెళ్ళినప్పుడు అది ఆయన బంగారు కడియాన్ని, వజ్రాల హారాన్ని పట్టుకొని పరిగెత్తింది. వాటిని కూడా పులిరాజుకిచ్చింది. అవి ధరించి మరింత గర్వంగా తిరగసాగింది పులి. కోతి కనిపిస్తే, ఏయ్ దొంగ కోతి, ఈసారి ఆయన కత్తి తీసుకురా, నీ తోక కోసేస్తా అంది పులి. నక్కా ఎలుగుబంటి చాలా నవ్వాయి. అదంతా విన్న కోతి చాలా బాధపడింది. ఆ చిర్రెత్తిన కోతి వెంటనే వెళ్ళి రాజుగారికి జరిగిందంతా చెప్పి క్షమాపణలు కోరింది. ఆయన కొందరు భటులను దాని వెంట పంపారు. వాళ్ళు పులిని బంధించి కిరీటం, కడియం, హారాలను తీసుకున్నారు. పులిని కోటలోని బోనులో పెట్టారు. దుర్మార్గుడైన పులిరాజు బెడద తీరినందున అడవిలోని జంతువులన్నీ చాలా సంబరపడ్డాయి. పై పై మెరుగులు ఎన్ని చేసినా గుణం మారదని తెలుసుకుంది అంజి.
ఇప్పటివరకు మీరు పైడిమర్రి రామకృష్ణ రచించిన నాదర్ గుల్ కథల సంపుటి నుండి పులి ప్రవర్తన కథ ఇన్నరు. కథ చెప్పింది ఇ.వరలక్ష్మీ.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా కతిందాం పిల్లల కోసం కథలు వినిపించే కార్యక్రమం. కథలు చెప్తాం అనంగానే పిల్లలకు ఎక్కలేని హుషారు షురు అవుతుంది. రాజు కథలు కావాలి, పులి కథ కావాలి అంటూ రకరకాలుగా గోల చేస్తారు. ఎన్ని కొత్త కథలు చెప్పినా ఇంకా ఇంకా అంటనే ఉంటారు. అందుకోసమే ఆకాశవాణి ఆదిలాబాద్ ఎన్నో కొత్త కొత్త కథల్ని వినిపిస్తూ మీ అందరినీ అలరిస్తుంది. మరి ఇయాల్టి కార్యక్రమంలో నాదర్ గుల్ కథల సంపుటి నుండి పిరికివారి ప్రయాణం కథ, రచన పైడిమర్రి రామకృష్ణ, కథ చెప్తారు ఇ.వరలక్ష్మీ.
పట్నానికి నాదర్గులకు మధ్య దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో రాత్రైతే దయ్యాలు తిరుగుతాయనే భయం కూడా ఉండేది. దానికి తోడు క్రూర మృగాలు, దొంగల బెడద కూడా ఉండడంతో ఎవ్వరూ పట్నం వెళ్ళినా కూడా చీకటి పడకముందే తిరిగొచ్చేసేవాళ్ళు. రామన్న అనే రైతు నాదర్గుల్ నుంచి పట్నం వెళ్ళి తిరిగి రావడం ఆలస్యమైంది. అడవి మధ్యలోకి వచ్చేసరికి చిమ్మ చీకటైంది. ముందుకు వెళ్ళడానికి చాలా భయం వేసింది ఆయనకి. తెల్లవారే వరకు చెట్టు కొమ్మ మీద గడపాలనుకున్నాడు రామన్న. ఆలస్యం చేయకుండా పక్కనే ఉన్న చెట్టెక్కి విశాలమైన కొమ్మపై కూర్చున్నాడు. ఒకసారి ఒళ్ళు విరుచుకొని చెవిలో ఉన్న చుట్ట నోట్లో పెట్టుకొని అగ్గిపుల్ల గీకాడు. ఆ వెలుతురులో మరో కొమ్మపై మరో మనిషి కూర్చొని తన వైపే చూడడం కనిపించింది. అంతే, రామన్న గుండె గుబేల్మంది. కూతురు పెళ్లి కోసం పట్నం వెళ్ళి నగలు కొనుక్కొని వస్తున్నాడు. వాటిని ఎవరైనా దోచుకుంటే పెళ్లి చేయలేడు. అమ్మో ఎలా అంటూ అలా అన్నీ తిప్పుకోసాగాడు రామన్న. రామన్న భయాన్ని తనలో దాచుకొని, ఇలా అన్నాడు. ఎవర్రా నువ్వు అంటూ పెద్దగా గద్దించాడు. అవతలి వ్యక్తి కూడా చుట్ట నోట్లో పెట్టుకుని అగ్గిపుల్ల వెలిగించి, నేను సోమన్నను, నువ్వెవర్రా అంటూ మరింత గట్టిగా కేక పెట్టాడు. రామన్న అతన్ని గుర్తుపట్టి, నీది కుర్మల్గూడ కదూ అని అన్నాడు. అవును, నీది నాదర్గుల్ కదూ అన్నాడు సోమన్న. ఇద్దరూ పొరుగు గ్రామంలో ఉండే రైతులే. ఒకరికొకరు తోడు ఉండడంతో ఇద్దరు కలిసి చెట్టు దిగి అడవిలో నడుస్తూ కబుర్లు మొదలుపెట్టారు. నేనోసారి అడవిలో నడుస్తుంటే ఎలుగుబంటి ఎదురుగా వచ్చి నిలిచింది. భయపడకుండా అగ్గిపుల్ల గీకేసరికి తుర్రుమంది అంటూ రామన్న వర్ణించి చెప్పాడు. నేను అంతే, ఓసారి ఇదే అడవిలో ఓ దొంగ నన్ను ఆపి కత్తి చూపించాడు. నేను అస్సలు భయపడలేదు. భయపడకుండా ముక్కు మీద గుద్దేసరికి అలా పారిపోయాడు అంటూ సోమన్న ఎంతో గొప్పగా వివరించాడు. ఇద్దరూ కలిసి అడవి దాటేసరికి తెల్లారింది. రెండు ఊళ్ళకి చెరోవైపు బాటలు కనిపించాయి. ఇద్దరూ వీడుకోలు చెప్పుకొని ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళారు. అమ్మయ్యా, నాకు చీకటంటేనే భయం. సమయానికి సోమన్న లాంటి బలవంతుడు దొరకబట్టి అడవి దాటగలిగాను అన్నాడు రామన్న. మరో దిక్కు, ఓరి నాయనో, మహాధైర్యస్తుడైన ఈ రామన్న తగలకపోతే ఈ పాటికి ఆ చెట్టు కొమ్మ మీద గుండాగి సచ్చుండును అన్నాడు సోమన్న. ఇలా వాళ్ళిద్దరూ పిరికి వాళ్ళన్న సంగతి ఒకరితో ఒకరు చెప్పుకోక మంచిగా ధైర్యస్తులు అనుకుంటూ ఒకరినొకరు సమర్థించుకుంటూ అలా వెళ్ళడంతోనే వాళ్ళు ధైర్యంగా అడవి దాటగలిగారు. ఎప్పుడూ మన పిరికితనం మనల్ని చంపేస్తుంది. అందుకే ధైర్యంగా ఉండాలి.
ఇప్పటి వరకు పైడిమర్రి రామకృష్ణ రచించిన నాదర్ గుల్ కథల సంపుటి నుండి ఇ.వరలక్ష్మీ చెప్పిన పిరికివారి ప్రయాణం కథ ఇన్నరు. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.